హలో స్టూడెంట్స్, అస్సలం అలైకుం. Welcome to my YouTube channel. ఈరోజు నా టాపిక్ వచ్చేసి glycero gelatin suppositories practical. So మెయిన్గా సపోజిటరీస్ అనేవి ఎందుకు యూజ్ చేస్తాము అంటే, మనము ప్రైవేట్ పార్ట్స్లో కానీ లేదంటే పర్టికులర్ లోకల్ ఏరియాలో ఇన్ఫెక్షన్ ఉంటే దాన్ని క్యూర్ చేసుకోవడానికి యూజ్ చేస్తాము. సో దీనికి కావాల్సిన పదార్థాలు జెలాటిన్, గ్లిజరిన్. సో ఈ రెండింటితో మనం సపోజిటరీ అనేది ప్రిపేర్ చేయొచ్చు. సో ఫస్ట్ చైనా డిష్లో మనము ఎంతైతే కావాలో అంత గ్లిజరిన్ తీసుకోవాలి. దాని తర్వాత మనము సపరేట్గా వేరే బీకర్లో రిక్వైర్డ్ క్వాంటిటీ ఆఫ్ జెలాటిన్ తీసుకొని వాటర్లో మిక్స్ చేయాలి. సో ఇలా ఒక వాటర్లో మిక్స్ చేసి దీన్ని ఒక 5 to 10 minutes soak చేసేయాలి. మనము హీటింగ్ మ్యాంటిల్లో లేదు అంటే వాటర్ బాత్లో మనం తీసుకున్న గ్లిజరిన్ ఉంది కదా, సో ఆ చైనా డిష్ని అందులో ప్లేస్ చేసి హీటింగ్కు పెట్టేసేయాలి. సో ఇలా హీట్ చేస్తూ చేస్తూ ఫైనల్గా దాని యొక్క టెంపరేచర్ అనేది ఇంక్రీజ్ అయిన తర్వాత దానికి మనం సోక్ చేసి పెట్టుకున్న ఏదైతే జెలాటిన్ సొల్యూషన్ ఉందో ఆ జెలాటిన్ని యాడ్ చేయాలి. సో ఇలా యాడ్ చేసి దీన్ని కంటిన్యూస్గా స్టిర్ చేస్తూ ఉండాలి. ఇలా స్టిర్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే మనం కంప్లీట్గా ఏదైతే జెలాటిన్ క్రిస్టల్స్ ఉన్నాయో అవన్నీ కూడా డిజాల్వ్ అయిపోతాయి. మౌల్డ్స్ తీసుకోవాలి. సో ఈ మౌల్డ్స్ని మనము లిక్విడ్ పారాఫిన్ తోటి లూబ్రికేట్ చేసుకోవాలి with the help of cotton. So ఇలా లూబ్రికేట్ చేసుకున్న తర్వాత ఈ మౌల్డ్స్ ఉన్నాయి కదా, ఈ మౌల్డ్స్ని ప్రాపర్గా ఫిక్స్ చేసేసి సో దాంట్లో మనం ఏదైతే జెలాటిన్ యొక్క పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నామో గ్లిజరిన్ది జెలాటిన్ది, సో దాన్ని ఈ మౌల్డ్స్లో ఉన్న హోల్స్ ఉన్నాయి కదా వీటిలో మనం పోర్ చేసుకోవాలి. సో దీన్ని పోర్ చేసుకున్న తర్వాత మనం ఏదైతే ఐస్ కోల్డ్ వాటర్ ఉందో దాంట్లో దీన్ని ప్లేస్ చేయాలి. ఎందుకు అంటే మనం నార్మల్గా రూమ్ టెంపరేచర్ వచ్చేసి ఒక 25 డిగ్రీస్ వరకు ఉంటుంది కదా, సో ఆ రూమ్ టెంపరేచర్ దగ్గర ఇది అలానే జెల్ ఫార్మేషన్లో ఉంటుంది. సో దానికంటే మనం తక్కువ టెంపరేచర్ ఇచ్చినప్పుడు మాత్రమే అది కంప్లీట్గా మనకు సపోజిటరీ ఫార్మేషన్లో దాని కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. సో అందుకే ఈ మౌల్డ్స్ ఏదైతే ప్రిపేర్ చేసిన మౌల్డ్ ఉందో దీన్ని ఒక 5 మినిట్స్ అలానే మనము ఐస్ కోల్డ్ వాటర్లో ప్లేస్ చేసిన ఫైనల్గా ఈ సపోజిటరీస్ అనేవి రెక్టల్ యూస్కి, వెజైనల్ యూస్కి అండ్ కూడా యూజ్ అవుతాయి అన్నట్టు. సో ఇలా ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత దీని యొక్క మౌల్డ్ని డిస్మాంటిల్ చేసేయాలి. సో చేసేస్తే మనకు అది మొత్తం కూడా ఒక సపోజిటరీ కన్సిస్టెన్సీలో వచ్చింది. సో ఇలా వచ్చిన ఈ సపోజిటరీస్ని మనము తీసి వేరే ఏదైనా వైట్ పేపర్ మీద ప్లేస్ చేసుకోవాలి. సో ఇది కంప్లీట్గా glycero gelatin suppositories preparation. So ఇది ప్రాక్టికల్ అనేది మీకు మైనర్ కింద రావచ్చు, లేదంటే మేజర్ అయినా ఇవ్వచ్చు. సో I hope కనుక నా వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.